సెప్టెంబర్ ఇరవై ఒకటి. నాలుకకు కళ్లెం వేయడం. అపోస్తలుడైన యాకోబు తన పత్రికలో కళ్లెంను మరియు చుక్కానిని ఎంచుకోవడం ద్వారా అవి చిన్నవే అయినా నాలుకలాగే అపారమైన ప్రభావాన్ని చూపగల రెండు వస్తువులను మన ముందుంచాడు. ఓ చిన్న కళ్లెం స్వారీ చేసేవానిని ఓ గొప్ప గుర్రాన్ని అదుపు చేయగలిగేలా చేస్తుంది. అలాగే ఓ చిన్న చుక్కాని నావికుడిని ఓ పెద్ద ఓడను త్రిప్పగలిగేలా చేస్తుంది. నాలుక శరీరంలోని ఓ చిన్న అవయవం, అయితే దానికి గొప్ప వాటిని సాధించే శక్తి ఉంది. కళ్లెం, చుక్కాని రెండూ కూడా వ్యతిరేక బలాలను అధిగమించాల్సిందే. కళ్లెం గుర్రం యొక్క విశృంఖల స్వభావాన్ని అధిగమించాలి. చుక్కాని ఓడను దాని దారి నుండి తొలగజేసే గాలుల్ని, ప్రవాహాల్ని అధిగమించాలి. మనిషి నాలుక కూడా వ్యతిరేక బలాలను అధిగమించాలి. మనకు మనల్ని అదుపు చేసి మనతో పాపం చేయించాలనుకునే ఓ పాత స్వభావం ఉంది. మన చుట్టూ మనం పలకగూడని వాటిని పలికించే పరిస్థితులున్నాయి. లోనున్న పాపం, వెలుపలనున్న ఒత్తిళ్లు నాలుకను అదుపు చేయ చూస్తున్నాయి. దీని అర్థం ఏమిటంటే కళ్ళెం మరియు చుక్కాని రెండూ కూడా ఓ బలమైన హస్తం యొక్క నియంత్రణలో ఉండాలి. నిపుణుడైన గుర్రపు రౌతు తన గుర్రం యొక్క మహాశక్తిని అదుపులో ఉంచుతాడు. అలాగే ఓ అనుభవజ్ఞుడైన నావికుడు తుఫాను నడుమ ఓడను సరైన దిశలో నడిపిస్తాడు. యేసుక్రీస్తు మన నాలుకను నియంత్రించినప్పుడు తప్పుడు మాటలు పలుకుతామేమో అని, లేదా సరైన మాటల్ని సరికాని విధంగా పలుకుతామేమో అని భయపడాల్సిన పని లేదు. నేటి వచనం: యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము, నా మనస్సు దుష్కార్యమునకు తిరగనీయకుము. కీర్తన నూట నలభై ఒకటి మూడు నాలుగు వచనాలు. ఇతర లేఖనాలు: యోబు గ్రంథం ఇరవై ఏడు నాలుగు, కీర్తన పదిహేను ఒకటి నుండి మూడు వరకు, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటి నుండి నాలుగు వరకు, సామెతలు పదిహేను ఒకటి రెండు వచనాలు, కొలసి నాలుగు ఆరు, యాకోబు ఒకటి పంతొమ్మిది నుండి ఇరవై ఆరు వరకు. చేయాల్సిన పని: మీ నాలుకను ఈరోజు మంచిగా ఉపయోగించగలిగే సామర్థ్యం ఇమ్మని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.